ప్రపంచం నిద్రలో ఉండే సమయంలో తిరుమలలో స్వామిని నిద్రలేపే ఒక సేవ జరుగుతుంది. అదే సుప్రభాతం సేవ. సుప్రభాతం సేవ అంటే ఏమిటి? సుప్రభాతం అంటే శుభోదయం. ఇది తెల్లవారుజామున స్వామిని నిద్రలేపే ప్రార్థన. భక్తి గీతాలతో స్వామిని మెల్లగా లేపడం ఈ సేవ యొక్క ఉద్దేశ్యం. ఎందుకు తెల్లవారుజామునే చేస్తారు? బ్రహ్మ ముహూర్తం సుమారు తెల్లవారుజాము మూడు గంటలు నుండి తెల్లవారుజాము నాలుగు గంటలు మధ్య. ఈ సమయం ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రం. ఈ సమయంలో చేసిన ప్రార్థన త్వరగా ఫలిస్తుందని నమ్మకం. సుప్రభాతం ఎందుకు చేస్తారు? స్వామి మనిషిలాగే విశ్రాంతి తీసుకుంటాడని విశ్వాసం. అందుకే ఉదయాన్నే ప్రేమతో, గౌరవంతో లేపాలి. ఇది భక్తుడు, భగవంతుడు మధ్య ఇంటి సంబంధంని చూపించే సేవ. సుప్రభాతం సేవలో ఏమి జరుగుతుంది? ఆలయం తెరవకముందే స్వామి సన్నిధిలో సుప్రభాతం శ్లోకాలు చదువుతారు. ఆ తర్వాతే స్వామి దర్శనానికి ఆలయం సిద్ధం అవుతుంది. సుప్రభాతం సేవ అంటే స్వామిని లేపడం కాదు, మనలోని ఆత్మను మేల్కొలిపే ప్రార్థన.